అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ముందుగా ఈ మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే మరి ఈ యొక్క ధనస్థానంలో శని వక్రించి, ఆ తర్వాత రాహు కుంభరాశిలో ఉండడము, మరి అదేవిధంగా కుజగురులు ఇద్దరూ కూడా వృషభ రాశిలో ఉండడం, ఆ తర్వాత సెప్టెంబర్ మధ్య నుంచి మనకి ఈ యొక్క కుజుడు మరి ఈ యొక్క మిథున రాశి సంచారం చేయడం, అలాగే బుధుడు సింహరాశిలో రవిబుధుడు ఉన్నప్పటికీ కూడా ఆ బుధుడు సెప్టెంబర్ రెండో వారం నుంచి మనకి ఈ యొక్క కర్కాటక రాశిలోకి రావడం, ఆ తర్వాత ఇక్కడున్నటువంటి శుక్రుడు మనకి కన్య తర్వాత తులా సంచారం, ఈ విధంగా కేతు మాత్రం కన్యా రాశిలోనే ఉండడం, రవి సింహకన్య రాశుల్లో సంచారం చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి ధనయోగం ఉంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మంచి రాణింపు అనేటటువంటిది మీకు వచ్చేస్తుంది. అలాగే ఉత్తరాషాఢ 1 2 3 4 పాదాలు, తర్వాత శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాలు ఈ రాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రయత్నాలు మీరు ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా చాలా స్పీడ్గా వేగవంతం చేసుకుంటారు మీరు ఈ నెలలో. ఇంతవరకు కూడా మరి ఈ యొక్క శని ప్రభావం వల్ల స్లోగా జరుగుతూ వచ్చింది. అవన్నీ కూడా స్పీడప్ చేసుకుని ఆ దిశగా మీరు ఆలోచనలు అనేటటువంటివి మీరు చేయడం జరుగుతుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో ఆటంకాలను అధిగమించి మీరు సక్సెస్ రేటుకి దూసుకెళ్ళిపోవడం అనేటటువంటివి చేసుకుంటారు. ఆ తర్వాత వాహనాల కొనుగోలు ఏర్పాట్లు మీరు చూసుకుంటారు, వాహనాలు కొనాలని. అలాగే సొంత ఇల్లు, గృహాలు, తర్వాత స్థలాలు ఇవన్నీ కూడా కొనడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సోదర వర్గం వాళ్ళ యొక్క రాకపోకలు అనేటటువంటివి, అన్నదమ్ములు రాకపోకలు మీ ఇళ్ళకి రావడం, వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకొని చక్కగా వృత్తిలోకి రావడం అనేటటువంటి జరుగుతుంది. ఇది కూడా మీకు సంతోషాన్ని ఇస్తుంది. కాకపోతే వాళ్ళు కూడా అదేవిధంగా ప్రవర్తించాలా, లేకపోతే మీ ఆవిడ యొక్క, మీ భార్య యొక్క ఆగ్రహానికి మీరు గురి కాబోయేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ విధంగా రుణ సమస్యలను తగ్గించుకునేటటువంటి విధానంలో మీరు ఆలోచిస్తూ ఉంటారు. అప్పులు మేము చేసామండి అని మీరు అప్పులు చేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు మీకు తీర్చి ఇంకా ఇవ్వరనమాట. అలాగే మీరు అప్పులు చేసినటువంటి వాళ్ళకి మీరు తీర్చేయడం అనేటటువంటిది ఎలాగా అన్నది ఆలోచన చేస్తారు. కొంతవరకు మీరు అప్పులు అనేటటువంటివి తీర్చేస్తారన్నమాట.
అలాగే ఒడిదుడుకులు అనేటటువంటివి తప్పవు మకర రాశి. ఎంత గ్రహస్థితి బాగున్నప్పటికీ కూడా కొంచెం ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు అవసరం మీకు మకర రాశి వాళ్ళకి. మరి వాతపిత్త కఫ ప్రవృత్తులలో వాత ప్రవృత్తి బాగా ఎక్కువగా ఉంది కాబట్టి మరి నరాల వీక్నెస్లు ఇవన్నీ కూడా వాత రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కడుపు సమస్యలు, కొలెస్ట్రాల్ పెరగడం, బరువు పెరగడం, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు ఈ మకర రాశి వాళ్ళకి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆహార వ్యాయామాలు బాగా చేయండి. ఆహార విషయాల్లో మీరు చాలా చక్కటి జాగ్రత్తలు అనేటటువంటివి మీరు తీసుకుంటారు. అలాగే ఒత్తిడిని తగ్గించుకుంటారు. చక్కగా విశ్రాంతి తీసుకోవడంలో శ్రద్ధ అనేటటువంటిది మీరు ఈ వారం పెట్టుకుంటారు. అలాగే అనేక రకమైనటువంటి సమస్యలను నివారించుకుని పరిష్కరించుకునే దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే అనవసరమైనటువంటి పనులు ఉంటాయి కదా, ఆ పనుల్లో మీరు వేలు పెట్టకండి, రాజకీయాల్లోకి వెళ్ళకండి, రాజకీయ గాసిప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరంగా ఉండండి. అలా కనుక లేకపోతే ఖచ్చితంగా మీరు అభాసుపాలవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మకర రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలన్నీ కూడా మరి కోర్టుల్లో ఉన్నాయి. ఆ కోర్టుల పరంగా మీరు సెటిల్మెంట్ అనేటటువంటిది మీరు ఖచ్చితంగా చేసుకుంటారు. మరి మీరు కోరుకున్న విధానంలో మీకు డైవర్సులు రావడం అనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఉద్యోగంలో స్థిరత్వం ఈ రాశి వారికి ఈ నెలలో పెరుగుతుంది. జీతభత్యాలు పెరుగుతాయి, యాజమాన్యాలు గుర్తిస్తాయి. ఆ తర్వాత ఖర్చులు కూడా మరి అధికమైనటువంటి ఖర్చులు తగ్గించుకుంటారు. ఈఎంఐలు అవన్నీ కూడా బిల్డింగ్లు అవన్నీ కూడా కట్టుకుంటూ మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. మీ పిల్లల చదువుల విషయంలో కూడా మీకు చాలా డబ్బు అనేటటువంటిది ఖర్చు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఊహించని దిశలో మీ అందరికీ కూడా చాలా బాగుంది కాబట్టి ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు బ్రహ్మాండంగా మీకు చదవడం అనేటటువంటి చేస్తారు వీళ్ళు. మరి ఈ యొక్క శుక్రుడు గురు ప్రభావాల వలన మీరు చదువులో చక్కటి మంచి ఫలితాలు అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పరీక్షల్లో అనుకున్న విజయాన్ని మీరు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలను మీరు కైవసం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు ఏ విషయాల పట్ల ఆసక్తి ఉందో ఆ విషయాలను నేను చేయాలి అంటే మీరు చేసేటటువంటి వృత్తిలో ప్యాషన్ అనేటటువంటిది కనబడిచి ఆ ప్యాషన్ కోసం కష్టపడతారు, జీతం కోసం డబ్బుల కోసం అనేటటువంటిది కాకుండా.
అలాగే యూట్యూబ్ రంగంలో మరి మీరంతా కూడా చక్కగా కళాకారులు, వీళ్ళందరూ కూడా మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా సెటిల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఏలినాటి శని ప్రభావం కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా తిట్టుకుంటూ ఉంటారనమాట. ఓట్లైనా సరే వేస్తూ ఉంటారు రాజకీయ నాయకులకి. మరి ఈ రాజకీయ నాయకులు కనుక తమ నిజాయితీగా కనుక తాము చేయలేకపోయినా, వీళ్ళ యొక్క మనుషుల యొక్క ఇచ్చినటువంటి పనుల డిమాండ్స్ కనుక చేయలేకపోతే వెంటనే వీళ్ళ దగ్గర యొక్క నమ్మకాన్ని పోగొట్టుకుని వీళ్ళు ఇంక మళ్ళీ మీకు లైఫ్లో ఓటు వేయకపోవడం అనేటటువంటిది చేస్తారు. కాబట్టి మాట మీద నిలబడేటటువంటి తత్వాన్ని ఈ యొక్క మకర రాశి వాళ్ళ దగ్గర ఉండాలా. మకర రాశి వాళ్ళు చాలా మొండిగా ఈ నెలలో ప్రవర్తించడం అనేటటువంటివి చేస్తారు. అలాగని చెప్పి సహాయాలు చేయరా అంటే సహాయాలు చేయడం అనేటటువంటి దాంట్లో ముందుంటారు వీళ్ళు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీకు హెచ్చు తగ్గులకి లోనవుతుంది. మరి ఈ యొక్క శని తిరోగమనంలో ఉండడం, అలాగే సూర్యుని యొక్క ప్రభావంతో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు మనకు కనబడుతున్నాయి. మరి అలాగే ఈ యొక్క తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యపరమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, ఇలాంటి చిట్కాలతో మీరు ముందుకెళ్తూ ఉండాలా. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మానసిక శారీరక ఆరోగ్యం అనేటటువంటిది మీకు దాన్ని మెరుగుపరుచుకుంటారు మీరు. అందుకని మీరు ఏం చేయాలంటే మొత్తం మీద ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని దాటుకొని ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. అలాగే ఇబ్బందులు వచ్చినా సరే ఆ ఇబ్బందుల్ని ఎలాగలాగా మీ యొక్క స్నేహితుల యొక్క బంధువుల యొక్క సహకారంతో మీరు దాటుకొని చక్కగా సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఊహించని ఖర్చులు వచ్చేస్తే మీకు బంధువులు ఎక్కువ అనేటటువంటిది ఒకప్పుడు పిసినార్తనంగా ఉన్నా మరి ఇప్పుడు మీ భార్య తరపు బంధువులు వచ్చేయడం వల్ల ఇంతకుముందు మరి మీరు మీ తమ్ముళ్ళని మీరు చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ తమ్ముళ్ళని వాళ్ళు చూసుకుంటారు భార్య అనేటటువంటి స్పృహ ఇదంతా కూడా మీకు ఉండాలా. కాబట్టి బామ్మర్దులను మీరు పెంచుకోండి, ఇళ్ళకి తెచ్చుకోండి, పెంచుకోండి. ఆత్మీయులతో చక్కగా కలవడం మనసుకి మీకు చాలా హాయినిస్తుంది. అలాగే వారితో సమయం గడపడం, మీ భావాలను పంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా మీకు మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. పనుల్లో ఏకాగ్రతను చూపిస్తారు మీరు. ఆ ఏకాగ్రతతో మీ పనులన్నీ కూడా మీ పని మీద దృష్టి పెట్టడం వల్ల కుటుంబ సమస్యల మీద దృష్టి పెట్టలేకపోతారు. మీ భార్య మిమ్మల్ని అందుకే తిడుతుంది. అలాగే మీ ఈ యొక్క సమర్థవంతంగా చిన్న చిన్న భాగాలుగా మీరు పనులన్నీ కూడా పూర్తి చేసుకుని మీకు ఇవన్నీ కూడా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇతరుల విషయాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వాళ్ళు ముందుంటారనమాట వెళ్ళి కనుక్కోవడం కోసం అని చెప్పేసి. అటువంటి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి విషయాల్లో మీరు కలగజేసుకోవద్దు. తర్వాత వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా మీకు చక్కగా వచ్చేస్తాయి. కొత్త కొత్త అనుభవాలు మీకు స్వీకరించడానికి ఈ నెలలో మీరు రెడీగా ఉండండి. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని ప్రభావం వల్ల శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులను నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మరి దానం చేయండి, అధిక పారితోషికాన్ని ఇచ్చి. ఆ తర్వాత మరి చక్కగా అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడి దేవాలయానికి వెళ్ళండి. ఎవరు పంతులు గారు ఎవరు దొరకకపోతే మీకు మీరే విగ్రహం చుట్టూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుకుంటూ తిరుక్కుంటూ ఆ యొక్క శనీశ్వరుడి యొక్క ఆలయానికి మీరు చక్కగా నవగ్రహ ఉపాలయంలో మీరు తిరుగుతూ మరి చక్కగా ఈ యొక్క క్రియ అంతా కూడా చేయండి. శనీశ్వరుడి పైన ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో చక్కగా మీరు నువ్వుల నూనెను మీరు పోయండి. ఆ రోజు శనివారం నాడు రోజున నూనె వస్తువులను మీరు తినకూడదు అనమాట. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఈ వారం మీకు ఉంటుంది. శుభమస్తు.
సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.